దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ శ్రీ రాజరాజస్వామి ఆలయంలో అభివృద్ధి విస్తరణ కార్యక్రమంలో భాగంగా వచ్చేటువంటి భక్తులు భీమేశ్వర ఆలయంలో దర్శనం చేసుకునేటువంటి కార్యక్రమం ఈరోజు బ్రాహ్మణోత్తముల చేత, వేద పండితుల చేత రాష్ట్ర ప్రభుత్వ పక్షాన తగిన ఏర్పాటు చేయడం జరిగింది. వేములవాడ రాజరాజస్వామి సన్నిధిలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో గౌరవ దేవాదాయ శాఖ మాత్యులు కొండ సురేఖ మేడం గారు, జిల్లాకు సంబంధించిన మంత్రులు పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు గారు, చాలామంది పెద్దల సమక్షంలో, భక్తుల సమక్షంలో నవంబర్ 20 తేదీన భూమి పూజ గావింపు చేసుకుని అభివృద్ధి పత్రుల్లో తీసుకుని పోయే క్రమంలో ఇప్పటికే 47 కోట్ల రూపాయలతో రోడ్డు వెడల్పు సంబంధించిన విస్తీర్ణ కార్యక్రమం చేయడంతో పాటు ప్రస్తుతం 76 కోట్లతో ఆలయాన్ని విస్తరించేటువంటి కార్యక్రమంలో శ్రీ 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 విధుశేఖర భారతి శృంగేరి పీఠం వారి సూచనలతోటి, పలుమార్లు వారి ఆదేశాలు, వారి సూచనలతోటి ఆలయాన్ని విస్తరించే కార్యక్రమాన్ని ఈ రోజు నుంచి ప్రారంభం చేసేటువంటి సందర్భంలో అక్కడ పనులు జరుగుతున్న సందర్భంగా దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి వేములవాడ శ్రీ రాజరాజ స్వామివారి సన్నిధిలో ఏకాంతంగా సేవలు యథావిధిగా సుప్రభాతం నుండి మొదలుకుంటే వేకోజాము మొదలుకుంటే రాత్రి వరకు కూడా అన్ని కార్యక్రమాలు యథావిధిగా జరుపుతూ ఆ సమయంలో వచ్చేటువంటి భక్తులకు ఇక్కడ ప్రాచీన కాలం నాటి భీమేశ్వర ఆలయంలో ఏర్పాట్లను భక్తులకు దర్శన భాగ్యాన్ని కల్పించే ఏర్పాటు, అర్జిత సేవలకు సంబంధించినటువంటి ఏర్పాట్లు చేయడం జరిగిందన్నమాట సందర్భంగా చెప్తూ, క్షేత్ర పాలకుడు అనంత పద్మనాభ స్వామి వారి ఉత్సవమూర్తులను ఈరోజు వేములవాడ పట్టణ ఈ ప్రాంతం ఉన్నటువంటి రాజన్న భక్తుల మధ్యలో ఊరేగింపుగా ఇక్కడికి తీసుకొని వచ్చి ప్రత్యేక పూజలు గావింపజేసి కూడా ఈ సన్నిధిలో మూర్తులను పెట్టడం జరిగింది. ఈ సందర్భంగా భీమేశ్వర స్వామి ఆశీస్సులు, రాజన్న ఆశీస్సులు, అనంత పద్మనాభ హరిహర క్షేత్రంగా పిలువబడుతున్నటువంటి వారి ఆశీస్సులు అందరికీ అందాలని, లోక కళ్యాణం జరగాలని సందర్భంగా నేను వేడుకుంటూ, వీలైనంత తొందరలో కార్యక్రమాలు ఆలయాన్ని అన్ని రంగాలు కూడా అభివృద్ధి పత్రుల్లో తీసుకొని పోయే క్రమంలో భక్తుల సహకారాన్ని తీసుకొని వేములవాడ పట్టణాన్ని టెంపుల్ సిటీగా మార్చాలని చెప్పే లక్ష్యంతో ముందుకు పోతున్నప్పుడు, వేములవాడ రాజన్న ఆలయాన్ని అభివృద్ధి పత్రుల్లో విస్తీర్ణంలో తీసుకుపోతున్నట్టు సందర్భంలో రాజన్న పరిరక్షణ కమిటీ సభ్యులుగా ఉన్నటువంటి పెద్దల సహకారం కూడా, వారి సూచనలు కూడా తీసుకొని ముందుకు పోతున్నటువంటి తరుణంలో రానున్న రోజుల్లో కూడా ఇంకా ఎలాంటి ఆలోచన ఉన్నా భక్తుల కోసం, లోక కళ్యాణం కోసం ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో చేసేటువంటి కార్యక్రమానికి మీ సంపూర్ణ సహకారాన్ని అందిస్తూ ఆధ్యాత్మిక కార్యక్రమంలో ఈ కార్యక్రమం ఉంటే బాగున్నట్టు వాటిని కూడా జోడించుకుంటూ మనం ముందుకు పోతామన్న మాటని సందర్భంగా ప్రభుత్వ పక్షాన రాజన్న భక్తులకు, పరిరక్షణ కమిటీ నేతలకు, అన్ని వర్గాల ప్రజలకు వినమ్రంగా ప్రభుత్వం పక్షాన ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరం కూడా ఈ రాజన్న ఆలయాన్ని విస్తరించే క్రమంలో మీ అందరి సహకారాన్ని అందించి రానున్న మరో 100 సంవత్సరాల వరకు కూడా వచ్చేటువంటి భక్తులకు, రాను రాను పెరిగిపోతున్నటువంటి భక్తుల సంఖ్యకు అనుగుణంగా గతంలో వేములవాడ పట్టణంలో 15,000 జనాభా ఉన్నటువంటి సందర్భంలో ఉన్న రోడ్లు 60,000కు పెరిగినటువంటి సందర్భంలో రోడ్డు వెడల్పు చేయాలని చెప్పని ఈరోజు 47 కోట్లతో రోడ్డు వెడల్పు చేసుకున్న క్రమంలో ప్రభుత్వ అధికారుల సహకారం, జిల్లా కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు అందరూ కూడా ఆ సహకారంలో భాగస్వాములైనటువంటి సందర్భంలో కూడా ఇదే విధంగా ఇప్పుడు వేములవాడ రాజన్న ఆలయాన్ని అభివృద్ధి పథంలో తీసుకుని పోయే క్రమంలో కూడా అందరి సహకారాన్ని మేము కోరుకుంటా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది. విస్తీర్ణంలో ముందుకు పోయేటువంటి భాగంలో అన్న సత్రాన్ని కూడా 35 కోట్లను తీసుకొని రావడం జరిగింది. వాటికి కూడా టెండర్లు పూర్తి కాబట్టి వచ్చే భక్తులకు అన్నదానంను అందించేటువంటి కార్యక్రమంలో చేసేటువంటి కార్యక్రమం జరుగుతుందన్న మాట ఈ సందర్భం చెప్తూ, మన హైందవ సంస్కృతిలో మన ఆలోచనకు అనుగుణంగా, ఆగమ శాస్త్రం అనుగుణంగా శ్రీ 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 విధుశేఖర భారతి గారు శృంగేరి పీఠానికి సంబంధించిన సూచనల సలహాలతోనే మేము ముందుకు వెళ్తామన్న మాట సందర్భంగా చెప్తూ, 19వ తేదీన శృంగేరి పీఠాధిపతి గారు శ్రీ శ్రీ శృంగేరి పీఠాధిపతి గారు విధుశేఖర భారతి గారు మన వేములవాడ రాబోతా ఉన్నారు. 19, 20 2 రోజులు కూడా శంకర మఠానికి సంబంధించినటువంటి బ్రాహ్మణోత్సవాల పిలుపు మేరకు వారికి సంబంధించిన కార్యక్రమాల్లో వేములవాడ రాజన్న ఆలయాన్ని కూడా వారు అభిషేకం చేసుకొని స్వామివారిని దర్శించుకొని పలు సూచనలు చేసే క్రమంలో వారి ప్రవచనాలు కూడా ఉండే సందర్భంలో వారికి కూడా గ్రాండ్ welcome చెప్పే విధంగా అన్ని పక్షాలము అందరం కూడా కలిసి ఆ కార్యక్రమంలో విజయవంతం చేసుకొని వారి ఆశీస్సులు కూడా అందరినీ తీసుకునే విధంగా ఉండాలని చెప్పని సందర్భం కోరుకుంటూ వేడుకుంటూ అందరికీ నా వైపు నుంచి ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అందరికీ నమస్కారం తెలియజేస్తా ఉన్నాను.
శ్రీ రాజరాజేశ్వర స్వామివారి దేవస్థానం సిరిసిల్లలో వెలిసినటువంటి రాజరాజేశ్వర స్వామివారికి మనందరికీ తెలుసు, ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి వేములవాడలో వేయించేసినటువంటి స్వామివారికి ఎంతోమంది భక్తులు, వేలాది మంది భక్తులు ప్రతినిత్యం కూడా దర్శించుకుంటుంటారు. అయితే దానికి సంబంధించినటువంటి అభివృద్ధిలో భాగంగా ప్రభుత్వం వారు ప్రత్యక్షంగా భక్తులకు మరిన్ని సౌకర్యాలు కల్పించాలి, ఆలయంలో ఎక్కువ మంది భక్తులు ప్రవేశించేందుకు వీలుగా అలాగే విస్తరణ పనులు చేపట్టడం కూడా జరిగింది. కోడముక్కును కూడా, స్వామివారి కోడముక్కు అంటే మొత్తంకి ప్రపంచవ్యాప్తంగా కూడా మన రాజన్న అంటేనే కోడముక్కు అనేటువంటి ప్రసిద్ధి ఉంది కాబట్టి కోడముక్కులు కూడా చెల్లించుకునే విధంగా అన్నిటినీ కూడా ఇక్కడికి మనము తాత్కాలికంగా కొన్ని ఏర్పాట్లు కూడా చేసుకోవడం జరిగింది. అలాగే ఇక్కడికి వచ్చే భక్తులను కూడా మళ్ళీ నెక్స్ట్ వచ్చే మన ఆలయ నిర్మాణం తర్వాత కూడా ఇక్కడ పెద్ద ఎత్తున భక్తులు కూడా దర్శించుకోవాలని కొన్ని వాటిని పర్మనెంట్గా కూడా మనం ఇక్కడ కట్టుకోవడం కూడా జరుగుతుంది. వచ్చే భక్తులందరికీ కూడా ప్రసాదాలు అయితేనేమి లేదా సేవలు అయితేనేమి చేసుకునే విధంగా ప్రతి ఒక్కటి కూడా మేము దానికి సంబంధించినటువంటిది మేము ఒక ఎక్కడికి వెళ్ళాలి, ఎలా చేసుకోవాలనేటువంటి సూచనలు చేస్తూ బోర్డులను కూడా ఏర్పరుస్తూ వచ్చే భక్తులందరూ కూడా ఈ రోజు నుంచి ఇక్కడ కూడా పెద్ద ఎత్తున సందర్శించుకోవాలని మనం అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము. ఇప్పుడు మనకు ఏదైతే భక్తులు వస్తారో వాళ్ళందరికీ కూడా ఇక్కడికి కూడా రావాలని మరి ఒక మారు విజ్ఞప్తి చేస్తూ ఓం నమః శివాయ.
దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందినటువంటి వేములవాడ రాజరాజేశ్వర స్వామి వారి యొక్క ఆలయ అభివృద్ధి విస్తరణలో భాగంగా సమస్త భక్తులందరి కూడా సౌకర్యార్థం శ్రీ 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 భారతీ తీర్థ స్వామి మహాస్వామి వారు, అలాగే విధుశేఖర భారతీ స్వామి వారు వారి యొక్క సూచనలు ఆదేశాల మేరకు మన క్షేత్రంలో అత్యంత ప్రాచీనమైనటువంటిది, మానవ స్థాపితం కానటువంటి సిద్ధస్థాపితమైనటువంటి త్రేతాయుగంలో ద్వాపరయుగంలో కూడా ఉన్నటువంటి మూర్తి కలిగినటువంటి దేవాలయాల్లో ఒక దేవాలయమైనటువంటిది అది భీమేశ్వరాలయం. రాజరాజేశ్వర స్వామిని ఆరాధించినట్టుగా భీముడు భీమేశ్వర స్వామిని ఆరాధించి ఇక్కడ నెలకొల్పినట్టుగా మనకు ప్రాచీనమైనటువంటి పౌరాణిక నేపథ్యం ఉంది. అంత ప్రాచీనమైనటువంటి ఆలయం కలిగినటువంటి లింగ స్వరూపంతో వెలిసినటువంటి నీలవర్ణ కాంతులతో మెరిసేటువంటి భీమేశ్వరుడు వెలిసినటువంటి క్షేత్రం ఇది. ఎవరింటో శుభకార్యం జరిగినా, ఏ క్షేత్రానికి వెళ్ళాలన్నా, ఏ తీర్థానికి వెళ్ళాలనగా ముందుగా ఇలవేలుపు దేవత అయినటువంటి రాజరాజేశ్వర స్వామి వారి వద్దకు ఇక్కడ భక్తులందరూ కూడా లక్షలాది మంది భక్తులు దర్శనానికే వస్తారు. కాబట్టి ఆ భక్తుల సౌకర్యార్థం అత్యంత ప్రాచీనమైనటువంటి నేపథ్యం కలిగినటువంటి ఈ యొక్క భీమేశ్వర ఆలయంలో భక్తుల సౌకర్యార్థం అభిషేకము, అన్నపూజ, కోడె మొక్కుబడులు, కుంకుమార్చనలు, పల్లాకి సేవలు, పెద్ద సేవలు మొదలైనటువంటి సమస్త ఆర్జిత సేవలన్నీ కూడా ఈ ఆలయంలో సౌకర్యవంతంగా చేయడానికి అంత అద్భుతంగా ఇక్కడ మన యొక్క దేవాదాయ శాఖ అధికారులు ప్రభుత్వం యొక్క ఆదేశానుసారం అద్భుతంగా ఏర్పాట్లు చేయించడం జరిగింది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ క్షేత్రానికి రావడం వల్లనే స్వామివారికి దర్శనమైనటువంటి సమస్త ఫలితాన్ని ఇస్తాడు. మనమందరం కూడా స్వామి ఆలయాన్ని ఏ విధంగా అభివృద్ధి అవుతుంది, ఏ స్థాయిలో అవుతుంది అని చెప్పి రావడానికైనా కూడా ప్రతి భక్తుడు కూడా సంవత్సరానికి వచ్చే ప్రతి భక్తులను కూడా యథావిధిగా ఈ యొక్క క్షేత్రానికి రావాలి. ఇక్కడ పారదర్శకంగా ఇక్కడ అభిషేకాలు, అన్నపూజలు, మొక్కుబడులు, కోడె మొక్కుబడి అయినటువంటి ఆ ధర్మదేవత స్వరూపం యొక్క వృషభేశ్వర మొక్కుబడి ఎవరైతే తీర్చుకుంటారో వారందరికీ రాజరాజేశ్వర స్వామి వారి యొక్క భీమేశ్వర స్వామి యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఎందుకంటే మనం ప్రతి సంవత్సరం కూడా స్వామివారి వద్దకు వస్తాం కాబట్టి ఆ మొక్కుబడులన్నీ కూడా యథాతథంగా, ఎందుకంటే రాజన్న ఆలయాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోతున్నాం తప్ప దానిలో జరిగేటువంటి నిరంతరం జరిగేటువంటి కైంకర్యాలకు లోటు లేదు. నిరంతర కైంకర్యాలు జరుగుతుంటాయి కాబట్టి భక్తులందరూ కూడా అటు రాజన్న క్షేత్రం ఎంతవరకు వచ్చిందో చూస్తూ ఇక్కడ యొక్క సమస్త ఆర్జిత సేవలన్నీ కూడా తీర్చుకొని తరించవలసిందిగా. ఎందుకంటే ఆ విధంగా భగవంతుడు అందరికంటే కూడా అసలు ఎవరు గొప్పవారే అంటే పాలసముద్రం గొప్పది అని ఒకళ్ళు అన్నారట. లేదు లేదు, పాలసముద్రాన్ని ధరించినటువంటి భూమి గొప్పదని ఒకళ్ళు అన్నారట. లేదు లేదు, ఈ భూమిని తన యొక్క 7 సహస్ర పనులతో మోసినటువంటి ఆదిశేషుడు గొప్పవాడని మరొకరు అన్నారట. ఆదిశేషుని కాదు, ఆదిశేషుని యొక్క ఆ రవములతో కలిగినటువంటి పార్వతి అమ్మవారు గొప్పదని ఒకళ్ళు అన్నారట. పార్వతీదేవిని సగం భాగం కలిగినటువంటి శివుడు గొప్పవాడని ఒకళ్ళు అన్నారు. లేదు, శివుని దగ్గరికి వచ్చే భక్తుడు గొప్ప ఇవన్నిటికంటే ఎక్కువ అని చెప్పి మనకు ధర్మశాస్త్రం చెప్తుంది. కాబట్టి ఆ భక్తుల సౌకర్యార్థం నిరంతరం కూడా ఎట్లా లక్షలాది మంది భక్తులు నిరంతరంగా వచ్చారో అదేవిధంగా ఇక్కడికి రావాలి, స్వామివారిని సేవించాలి, కోడు మొక్కుబడి చెల్లించుకోవాలి. ఇటు రాజరాజేశ్వర స్వామిని అందరం కూడా కలిసి సమస్తంగా మనం ప్రార్థించాలని చెప్పి మనసారా ప్రార్థిస్తూ శుభం, ఓం స్వస్తి.